ఒక పెట్టెలో వంద నీలం, యాభై ఎరుపు, యాభై నలుపు బంతులు కలవు. నీలంలో ఇరవై ఐదు శాతం మరియు ఎరుపులో యాభై శాతం బయటకు తీశారు. అయినా ప్రస్తుతం నలుపు బంతుల సంఖ్య ఎంత శాతం? సో బేసిక్ లెవెల్ క్వశ్చన్ అండి. సో బేసిక్స్ మీద మీరు కరెక్ట్గా గ్రిప్ తెచ్చుకుంటే ఆర్ఆర్బీలో అర్థమెటిక్ పార్ట్, మ్యాథ్స్ పార్ట్ చాలా ఈజీగా మీరు అటెంప్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు చూసినట్లయితే వంద నీలం రంగు బంతులు, యాభై ఎరుపు రంగు, నెక్స్ట్ యాభై నలుపు రంగు బంతుల్లో నీలంలో ఇరవై ఐదు శాతం అంటే వన్ ఫోర్త్, ఇరవై ఐదు శాతం అంటే ఒకటి బై నాలుగు వంతు పావంతు తీస్తాడు అంటే పాతిక నీలం బంతులు తీస్తాడు. అలాగే యాభై ఎరుపు బంతుల్లో యాభై శాతం బయటికి తీశాడు అంటే సగం, fifty percentage means nothing but half. So one by two of fifty, ఇరవై ఐదు ఎరుపు రంగు బంతులు బయటికి తీశాడు. నలుపు రంగు బంతుల్లో ఎటువంటి మార్పు లేదు. సో నలుపు రంగు బంతులు ఎన్ని? యాభై అలాగే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం బంతుల సంఖ్యలోకి వస్తే ఇక్కడ ట్వంటీ ఫైవ్ సబ్ట్రాక్ట్ చేస్తే సెవెంటీ ఫైవ్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ సబ్ట్రాక్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్, ఆ ఫిఫ్టీ అలాగే ఉన్నాయి. అంటే మొత్తం మీద బంతులు ఎన్ని అయ్యాయి? One fifty. ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే ఫైండ్ the percentage. Percentage ఏంటి? నలుపు రంగు బంతుల యొక్క శాతం ఎంత? మనకి చివరికి మిగిలింది నూట యాభై, అందులో యాభై ఎంత శాతం? Fifty upon one fifty is what percentage? Exactly one third. One third అనగానే thirty three one by three percentage. ఓకేనా? అది మైండ్ క్యాలిక్యులేషన్తోనే చెప్పాలి. ఆన్సర్ ఏంటండి? Thirty three one by three percentage. మిగిలినది యాభై బంతులు నలుపు రంగు బంతులు అనేది మొత్తం నూట యాభైతో పోల్చిన ఒకటి బై మూడో వంతు, శాతాల రూపంలో అది ముప్పై మూడు ఒకటి బై మూడు శాతం. ఓకే, నెక్స్ట్, ఒక అవినీతి దుకాణదారుడు వస్తువు ధరను ఇరవై శాతం పెంచిన తర్వాత పది శాతం రాయితీ ఇచ్చను. కానీ అతను సరఫరాదారుడికి మరియు కొనుగోలుదారుడికి ఇద్దరిని కొనేటప్పుడు లేదా అమ్మేటప్పుడు ఒక కేజీ బరువుపై వంద గ్రాములు వంచన చేయుచున్నాడు. ఓకే, అయినా మొత్తం మీద అతని లాభ శాతం ఎంత? సో ఇది ప్రాఫిట్ అండ్ లాస్లో చాలా పెద్ద మోడల్ క్వశ్చన్ అయినా కూడా మనం దీన్ని లాభ శాతానికి షార్ట్కట్ ఫార్ములా చెప్పుకుంటాం ఏంటంటే భేదం బై చిన్న విలువ ఇంటూ వంద శాతం. కానీ అక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నింటినీ మనం ఏ రకంగా ఆలోచించాలి? ఓకేనా? కొనేటప్పుడు వంద గ్రాములు వంచన చేయుచున్నాడు అంటే తొమ్మిది వందల గ్రాములు, తొమ్మిది వందలు అని రాసుకోండి. అమ్మేటప్పుడు వంద వంచన చేయుచున్నాడు అంటే దాన్ని పదకొండు వందలు అని రాసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇరవై శాతం పెంచిన తర్వాత అంటే ఇక్కడ ఈ లెవెన్ హండ్రెడ్ని ఇరవై శాతం పెంచుతున్నాడు అని అర్థం చేసుకోండి. ఈ లెవెన్ హండ్రెడ్లో ఇరవై శాతం ఎంత అవుతుంది? లెవెన్ హండ్రెడ్లో పది శాతం వన్ టెన్, ఇరవై శాతం డబల్ కదా టూ ట్వంటీ. పెంచిన తర్వాత ఎంత అయింది ఇది? Thirteen twenty. ఈ పెంచిన తర్వాత పది శాతం రాయితీ డిస్కౌంట్, రాయితీ డిస్కౌంట్ అంటే తగ్గించడం. పది శాతం అంటే నూట ముప్పై రెండు తగ్గించి ఇస్తున్నాడు. అప్పుడు దాని యొక్క విలువ ఏమవుతుంది? టెన్ మైనస్ టూ ఎయిట్, ఒకటి క్యారీ వెళ్ళింది, eleven minus three again eight. ఓకేనా? మళ్ళీ ఇక్కడ ఒకటి క్యారీ వెళ్ళింది, two minus one one and one, finish. ఇప్పుడు నీకు కావాల్సింది లాభ శాతం ఎంత? ఈ రెండు కంపేర్ చేయండి. లాభ శాతానికి సూత్రం ఏంటి అంటే లాభ శాతం is equal to భేదం, భేదం బై చిన్న విలువ ఇంటూ వంద శాతం. సో భేదం డిఫరెన్స్ ఎంత ఉంది ఇక్కడ అంటే టూ ఎయిటీ ఎయిట్ బై చిన్న విలువ, చిన్న విలువ ఎంత? Nine hundred into hundred percentage. Finish. This is the required answer. ఇక మిగిలింది సింప్లిఫికేషన్. టూ జీరోస్ క్యాన్సిల్, నైన్తో క్యాన్సిల్ చేస్తే nine three are twenty seven, eighteen అంటే thirty two percentage. The thirty two percentage is given in the third option. Okay, రెండు వందల వస్తువుపై పదిహేను శాతం మరియు నాలుగు శాతం వరుస డిస్కౌంట్లు ఇచ్చి అమ్మకం వెల ఎంత? సో దీనికి డైరెక్ట్ స్టెప్ ఎలా రాయొచ్చు అంటే టూ హండ్రెడ్ ఇంటూ పదిహేను శాతం తగ్గించాడు కాబట్టి eighty five by hundred into నాలుగు శాతం తగ్గించాడు కాబట్టి ninety six by hundred is equal to question mark. దాని సింప్లిఫికేషన్ చేసిన ఆన్సర్ వస్తుంది. కాకపోతే క్యాన్సిలేషన్ పార్ట్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి స్టెప్ బై స్టెప్ చేద్దాం. రెండు వందలు ఉంది, మొదట పదిహేను శాతం తగ్గించాడు. రెండు వందల్లో ఒక శాతం ఎంతండి? రెండు. పదిహేను శాతం ముప్పై తగ్గించాడు. ముప్పై తగ్గిస్తే అది నూట డెబ్బై అయింది. ఇప్పుడు ఈ నూట డెబ్బైలో నాలుగు శాతం రాయితీ ఇస్తున్నాడు. ఒక శాతం ఎంత? వన్ పాయింట్ సెవెన్, రెండు శాతం త్రీ పాయింట్ ఫోర్, నాలుగు శాతం సిక్స్ పాయింట్ ఎయిట్. చూడండి ఇక్కడ సిక్స్ పాయింట్ ఎయిట్ తగ్గిస్తున్నాడు. చివరికి వచ్చే సమాధానం ఎంత అంటే ఇది పాయింట్ టూ, ఒకటి క్యారీ వెళ్ళింది కాబట్టి Nine minus six three, మళ్ళీ ఒకటి క్యారీ వెళ్ళింది కాబట్టి six one, one sixty three point two or one sixty three point two zero is given in the third option. నూట యాభై రూపాయల ప్రకటన వల్ల గల వస్తువుపై రెండు వరుస రుసుములు అంటే రాయితీలు ప్రకటించగా ఆ వస్తువు అమ్మిన వెల నూట ఐదు, ఒకటి పన్నెండు పాయింట్ ఐదు శాతమైన రెండవ రుసుము ఎంత, లేదా రెండవ రుసుము పన్నెండు పాయింట్ ఐదు శాతం అయిన మొదటి రుసుము ఎంత? ఎలా అడిగినా పర్లా, మొదటిది ఇచ్చి రెండోది అడిగినా, రెండోది ఇచ్చి మొదటిది అడిగినా ఏం లేదండి. ఇక్కడ ముందు మీరు చేయాల్సిన పని వన్ ఫిఫ్టీ అనేది ఫస్ట్ సమ్ ఎక్స్ పర్సంటేజ్ తగ్గించాడు, తర్వాత ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ తగ్గించాడు, ఆ చివరికి అమ్మిన వెల ఎంత? నూట ఐదు. తొలి విలువ నూట యాభై, రెండు వరుస రాయితీలు ఇచ్చిన తర్వాత చివరి విలువ నూట ఐదు. అయితే ఒక రాయితీ పన్నెండు పాయింట్ ఐదు శాతం అని తెలుసు, ఇంకొకటి ఎక్స్ శాతం, ఆ ఎక్స్ విలువ ఎంత నాకు తెలియదు. మరి దీనికి స్టెప్ ఎలా రాయాలి అంటే initial one fifty into X శాతం తగ్గించినప్పుడు hundred minus X by hundred అవుతుంది. Hundred minus X by hundred into twelve point five percentage అన్న వన్ బై ఎయిట్ అన్న ఒకటే కదా. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే one by four, twelve point five percentage అంటే one by eight, one by eight తగ్గించాడంటే అదేమవుతుంది? Seven by eight is equal to one naught five. This is the equation you have to solve it. దీన్ని మీరు సింప్లిఫై చేస్తే ఎక్స్ విలువ ఎంత ఉంది అనేది మన ఆన్సర్ అనమాట. ఓకేనా? సో ఇక్కడ వన్ బై ఎయిట్ ఎలా వచ్చిందండి? బేసిక్స్లో నేర్చుకోవాలి మీరు. Twenty five percentage one fourth అయినప్పుడు twelve point five percentage one by eight, one by eight తగ్గిస్తే అయ్యే విలువ సెవెన్ బై ఎయిట్. లేదు సార్ డైరెక్ట్ మెథడ్లో చేస్తాను అన్నా మీరు అలాగైనా చేసుకోండి, మీకు సెవెన్ బై ఎయిటే వస్తుంది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ తగ్గిస్తే hundred minus twelve point five ఎంత? Eighty seven point five by hundred. కొట్టివేతలు చేయగా మీకు చివరికి సెవెన్ బై ఎయిట్ వస్తుంది. నేనేమంటానంటే భిన్నాల రూపంలో సింపుల్గా సాల్వ్ చేసుకోండి. Twelve point five percentage is nothing but one by eight, thirty three one by three percentage is nothing but one by three, sixteen two by three percentage nothing but one by six. ఆ విలువలు తెలిసి ఉండాలి బేసిక్స్లో. ఓకేనా? ఇక మిగిలిన సింప్లిఫికేషన్ పార్ట్కి వస్తే ఇక్కడ మనం fifty twos fifty threes cancel చేయొచ్చు. ఓకేనండి. నెక్స్ట్ త్రీతో ఇది థర్టీ ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, సెవెన్తో ఇది ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అయింది. So finally I got hundred minus X value as five into two ten, eight jar eighty. మరి హండ్రెడ్ మైనస్ ఎంత చేస్తే ఎయిటీ అవుతుంది? Nothing but X is equal to twenty is the required answer. The twenty percentage is given in the third option. Okay, రెండు సంఖ్యల నిష్పత్తి టూ is to three, అందలి ప్రతి సంఖ్యకు పది కలిపిన వాటి నిష్పత్తి త్రీ is to four అగును, అయిన పెద్ద సంఖ్య ఎంత? చూడండి, టూ is to three ఉండింది, త్రీ is to four అయింది. ఎందుకు అంటే ప్రతి సంఖ్యకి పది కలుపుతున్నాడు, అంటే ఇక్కడ ప్లస్ టెన్, ఇక్కడ కూడా ప్లస్ టెన్. చిన్న లెక్క, ఎక్స్ వద్దు అసలు, ఈక్వేషన్ రాయొద్దు. మైండ్ క్యాలిక్యులేషన్లో మీరు గమనిస్తే ఇది వన్ పార్ట్ పెరిగింది, ఇది కూడా వన్ పార్ట్ పెరిగింది. ఆ వన్ పార్ట్ ఎందుకు పెరిగింది? పది కలపడం వల్ల. సో ఇక్కడ నేను పది కలపడం వల్ల వన్ పార్ట్ పెరిగింది. సో వన్ పార్ట్ పది అయితే త్రీ పార్ట్స్ పెద్ద సంఖ్య, త్రీ పార్ట్స్ ఎంత? చిన్న సంఖ్య టూ పార్ట్స్, పెద్ద సంఖ్య త్రీ పార్ట్స్ ఎంత? నాకేం తెలుసు, one part is equal to ten, then three parts is equal to how much? Three parts is equal to thirty. That is given in the fourth option. ఓకేనా? P is to Q is equal to two is to three అయినా two P plus three Q by three Q minus two P. Direct calculation చూడండి, P value two, Q value three substitute చేయండి. P is equal to two, Q is equal to three, direct substitute చేయండి. అందులో two P, two twos are four plus three Q, three threes are nine by three Q, three threes are nine minus two P, two twos are four. Answer ఎంత? Thirteen by five is given in the fourth option. ఓకేనా? నెక్స్ట్, ఒక సంచిలో ఒక రూపాయి యాభై పైసలు ఇరవై ఐదు పైసల నాణాలు, ఒక రూపాయి యాభై పైసలు ఇరవై ఐదు పైసల నాణాలు రెండు ఈస్టు ఐదు ఈస్టు ఏడు నిష్పత్తిలో ఉన్నాయి. రెండు ఈస్టు ఐదు ఈస్టు ఏడు, ఇది కాయిన్స్ రేషియో. రెండు ఈస్టు ఐదు ఈస్టు ఏడు నిష్పత్తిలో ఉన్నాయి. మొత్తం విలువ వంద రూపాయలైన యాభై పైసల నాణాల సంఖ్య ఎంత? సో ఇక్కడ ముందు ఒకసారి ఆప్షన్స్ చూడండి. యాభై పైసల నాణాల సంఖ్య five parts should be a five multiple, అంటే ఇక్కడ రెండు ఎలిమినేట్ అయినాయి. మనం గెస్ చేస్తే ఫార్టీ ఆర్ ఎయిటీని గెస్ చేయాలి. ఓకేనా? అయితే ఫార్టీ లేదంటే ఎయిటీ. ఓకే, సో ఒకవేళ ఫార్టీ అనుకుందాం, ఒకవేళ ఈ ఫిఫ్టీ పైసా కాయిన్స్ ఫార్టీ కరెక్టా రాంగా ఎలిమినేషన్లో వెళ్ళిపోతున్నాను. సో ఇది ఒకవేళ ఫార్టీ అనుకున్నాను, అప్పుడు ఇవన్నీ అవుతాయి ఫైవ్ పార్ట్స్ ఫార్టీ. ఓకేనండి, five parts forty, one part eight, two parts sixteen, seven parts fifty six. ఇప్పుడు వాడు ఇచ్చిన అమౌంట్తో టాలీ అవుతుందా లేదా చెక్ చేద్దాం. రూపాయి నాణాలు పదహారు, పదహారు రూపాయలు, అర్ధ రూపాయలు నలభై అంటే ఇరవై రూపాయలు, ఇరవై ఐదు పైసలు అంటే పావలాలు నాలుగో వంతు. యాభై ఆరులో నాలుగో వంతు ఎంత అవుతుంది? పంతొమ్మిది రూపాయలు. ఇది not equal to hundred. వంద రూపాయలు టాలీ అవుతుందా? అవ్వట్లేదు. అంటే ఇది కాదు. ఇంకా ఆన్సర్ ఏంటంటే ఎయిటీ. ఫినిష్డ్. లేదు సార్ నాకు కంప్లీట్ ప్రొసీజర్ కావాలి అంటే ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. మనం ఏం చేయాలంటే ఒకటి ఎలిమినేషన్లో కనుక్కోవడానికి ట్రై చేయాలి. ప్రొసీజర్ రాకపోయినా ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయాలంటే మనం అప్లై చేసే మెథడే ఎలిమినేషన్. ఆప్షన్ సరైందా కాదా చెక్ చేసుకుంటూ వెళ్ళడం. ప్రొసీజర్ తెలిసిన వాళ్ళు ఏం చేస్తారో చూడండి. ఇప్పుడు నేను దీన్ని అమౌంట్స్లోకి మారుస్తాను. అమౌంట్స్ రెండు నాణాలు రెండు రూపాయలు, ఐదు అర్ధ రూపాయలు ఐదు బై రెండు అవుతుంది అంతే కదా. ఐదు నాణాలు అర్ధ రూపాయి విలువ ఏమైంది? సగం విలువ అవుతుంది. పావలాలంటే నాలుగో వంతు విలువ బై ఫోర్ అవుతుంది. మరి ఇది భిన్నాల రూపంలో నుంచి పూర్ణ సంఖ్య రూపంలోకి మార్చడానికి ఇంటూ ఫోర్ చేయండి. Four two jar eight is to టూతో క్యాన్సిల్ అయ్యి five two jar ten is to four four cancel అయ్యి సెవెన్. ఇది అమౌంట్కి ఈక్వేట్ చేస్తాం అనమాట. మీకు ఇచ్చింది కాయిన్స్ రేషియో, నేను కనుక్కుంది అమౌంట్స్ రేషియో. ఆ అమౌంట్ ఎంత? వంద రూపాయలు అంట. మరి ఇక్కడ eight plus ten eighteen plus seven ఎన్ని parts? Twenty five parts hundred rupees. Twenty five parts hundred rupees. One part ఎంత? One part equal to four rupees. Ten parts ఎంత? Forty rupees. Forty coins కాదండి, forty rupees amount. This is amount ఎంత? Forty rupees. మరి ఫార్టీ రూపీస్ కావాలి అంటే నీకు అర్ధ రూపాయల నాణాలు ఎన్ని కావాలి? నలభై రూపాయలు తయారు చేయడానికి అర్ధ రూపాయి నాణాలు ఎనభై కావాలి. That eighty coins is given in the fourth option. ఇది డైరెక్ట్ ప్రొసీజర్. ఓకే, రెండు సరిసమాన గొట్టాలలో ఆల్కహాల్ రెండు బై మూడు మరియు ఒకటి బై రెండో వంతున నింపి ఉంది. చూడండి, రెండు పాత్రలు సరి సమానంగా ఉన్నాయి, ఈక్వల్ వాల్యూమ్ వెజల్స్. అందులో ఆల్కహాల్ రెండు పాత్రలు ఇలా రాద్దాం, రెండు పాత్రలు ఆల్కహాల్ మరియు నీరు వాటర్ ఏ నిష్పత్తిలో ఉన్నాయి ఇస్తున్నాడు. రెండు బై మూడో వంతు ఆల్కహాల్ అంటే రెండు ఈస్ట్ ఒకటి రేషియో. డైరెక్ట్ రాయాలి. అది ఎలా వచ్చింది sir? Two is to one. Two third alcohol, మిగిలిందంతా నీటితో నింపాడు. మరి టూ థర్డ్ కాక మిగిలింది ఎంత? One third. Two third one third ratio two is to one. Two థర్డ్లో three cancel, one థర్డ్లో three cancel. అలా కాకుండా నేనేమంటానంటే మూడులో రెండు ఆల్కహాల్ నింపాడు. మూడులో రెండు ఆల్కహాల్ ఉంటే ఒకటి కలిపితే మూడు, సంపూర్ణ విలువ అవుతుందా? సో మూడులో రెండు ఆల్కహాల్, మిగిలిన ఒకటి వాటర్. హాఫ్లో అంటే రెండులో ఒకటి ఆల్కహాల్, మిగిలిన ఒకటి వాటర్. ఇప్పుడు ఆ రెండు కలపగా ఏర్పడిన కొత్త నిష్పత్తి ఎంత అని అడుగుతున్నాడు. మరి అక్కడ మీకు ఒక పదం రెండు సరి సమానం అన్నాడు, ఈక్వల్ వాల్యూమ్ అన్నాడు. ఈక్వల్ వాల్యూమ్ ఉందా లేదా చెక్ చేయాలి. మరి ఈక్వల్ వాల్యూమ్ ఉందా లేదా చెక్ చేస్తే ఇది కంప్లీట్గా two plus one three parts ఉంది.
ఇది కంప్లీట్గా one plus one two parts ఉంది. చిన్న లాజిక్ క్యాచ్ చేయండి. ఇక్కడ ఈక్వల్ వాల్యూమ్ అన్నప్పుడు కలిపినప్పుడు ఈక్వల్ ఉండాలి కండిషన్ అది. మరి ఇక్కడ టూ ప్లస్ వన్ త్రీ ఉంది, వన్ ప్లస్ వన్ టూ ఉంది, ఈక్వల్ లేవు. అందుకని నేను ఏం చేస్తానంటే త్రీ టూ జార్ సిక్స్గా మారుస్తాను, టూ త్రీ జార్ సిక్స్గా మారుస్తాను. అయిపోయింది లెక్క. సో అలా మార్చగా వచ్చిన విలువలు ఏంటి? ఫోర్ is to two మొదటి పాత్ర, ఫోర్ is to two రెండో పాత్ర త్రీ is to three. ఓకేనా? ఇప్పుడు చెక్ చేయండి, four plus two six parts, three plus three six parts సరి సమానంగా ఉన్నాయి. ఇప్పుడు కలిపేయండి, ఆన్సర్ ఏమవుతుంది? Four plus three seven is to two plus three five is the required answer. So ఈ లాజిక్లో వెళ్తే మీకు చాలా సింపుల్గా ఆన్సర్ వస్తుంది. రేషియోస్ కన్వర్షన్ మెథడ్, సమాన పరిమాణం అన్నాడు కాబట్టి సమానంగా ఉంచడానికి మూడు రెండు ఆరు, రెండు మూడు ఆరు, ఆరు ఆరు ఉండే ఉండేలాగా మార్చాను. చూడండి ఇక్కడ ఫోర్ ప్లస్ టూ ఆరు, మూడు ప్లస్ మూడు ఆరు, సమానంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కలిపేశాను. నాకు కావాల్సిన ఆన్సర్ ఎంత? Seven is to five, third option. Okay, ఒక వ్యక్తి తన వద్ద ఉన్న సొమ్మును మూడు భాగాలుగా సరళ వడ్డీ ప్రకారం ఆరు సంవత్సరాల కాలానికి పది శాతం వడ్డీ రేటు, పది సంవత్సరాల కాలానికి పన్నెండు శాతం వడ్డీ రేటు, పన్నెండు సంవత్సరాల కాలానికి పదిహేను శాతం వడ్డీ రేటు అప్పు ఇచ్చాను. మూడు భాగాలకు లభించిన వడ్డీలు సమానం అయినా అతని యొక్క అసలు పెట్టుబడుల మధ్య నిష్పత్తి. అసలు పెట్టుబడులు P one P two P three అనుకోండి. వడ్డీకి సూత్రం పీటీఆర్ బై హండ్రెడ్, అంటే P one T one R one by hundred is equal to P two T two R two by hundred is equal to P three T three R three by hundred. వడ్డీలు సమానం. రఫ్ వర్క్ రాయొద్దు, రఫ్ వర్క్ రాస్తే మీకు ఎగ్జామ్లో టైం సరిపోదు. వడ్డీకి సూత్రం మైండ్లో అనుకోండి పీటీఆర్ బై హండ్రెడ్. అలాంటివి మూడు సమానంగా ఉన్నాయి. P one P two P త్రీలు అసలు పెట్టుబడులు, T one T two T త్రీలు మూడు కాలాలు, R one R two R త్రీలు మూడు వడ్డీ రేట్లు. కింద బై హండ్రెడ్ అనేవి కామన్ క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ స్టెప్లో నేను ఏం చేస్తున్నాను చూడండి, P one T one R one చేసినప్పుడు ఆరు సంవత్సరాల కాలానికి పది శాతం అంతే, అరవై P one is equal to పది పన్నెండులు నూట ఇరవై P two is equal to పన్నెండు సంవత్సరాలు పదిహేను శాతం, పన్నెండు పదిహేనులు నూట ఎనభై పి త్రీ. ఈ స్టెప్ డైరెక్ట్గా రాయడం రావాలి, ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దాం, సింప్లిఫై చేద్దాం. One P one is equal to two P two is equal to three P three, అంతేనా? ఏం చేసామండి, sixty ones sixty two sixty threes cancel చేసాం. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి అంటే P one is to P two is to P three. మనం రేషియోస్లో ఈ షార్ట్ కట్ నేర్చుకుంటాం. ఈ రకంగా ఈక్వేషన్ సమానంగా ఇచ్చినప్పుడు రేషియో కట్టడానికి ఏం చేయాలి అంటే ఇది మూసేయండి, రెండు మూళ్ళు ఆరు, ఇది మూసేయండి, ఒకటి మూళ్ళు మూడు, ఇది మూసేయండి, ఒకటి రెండులు రెండు. Six is to three is to two which is given in the First option. Okay, ఒక వ్యక్తి తన వద్ద ఉన్న సొమ్ములో నలభై శాతం సొమ్మును సంవత్సరానికి పదిహేను శాతం వడ్డీ రేటున, మిగతా దానిలో యాభై శాతంను సంవత్సరానికి పది శాతం వడ్డీ రేటున, మిగతా దాన్ని సంవత్సరానికి పద్దెనిమిది శాతం వడ్డీ రేటు అప్పుగా ఇచ్చెను. అయినా మొత్తం సొమ్ముపై వడ్డీ రేటు లెక్కించిన వడ్డీ రేటు ఎంత ఉంటుంది? This is also basic level question. ఏం లేదండి, అసలు వంద అనుకోండి, let it be hundred, వంద ఉండేది. ఓకేనా? పర్సంటేజెస్లో ఎప్పుడు అజంప్షన్ ఇనీషియల్ వాల్యూ హండ్రెడే అనుకుంటే మనకి లాస్ట్ ఎంత వచ్చిందో అదే పర్సంటేజ్ వాల్యూ అవుతుంది. పర్సెంట్ అంటే పర్ హండ్రెడ్, వందతో పోల్చి చెప్పడం, అందుకే నేను వంద అనుకున్నా. మొదట అతని వద్దున్న సొమ్ములో నలభై శాతం అంటే నలభై రూపాయలు, నలభై రూపాయలు at the rate of fifteen percentage rate of ఇంట్రెస్ట్కి ఇచ్చాడు. నెక్స్ట్ మిగతా దానిలో యాభై శాతం అన్నాడు. మిగతా దానిలో వందలో నలభై పోతే మిగతాది ఎంత? అరవైలో యాభై శాతం ముప్పై రూపాయలు. ఆ ముప్పై రూపాయలని at the rate of ten percentage సంవత్సరానికి పది శాతం వడ్డీ రేటుకి ఇచ్చాడు. ఓకేనా? ఇంకా మిగిలింది ముప్పై రూపాయలు ఉంటుంది. ఎందుకంటే నలభై ముప్పై కలిపితే డెబ్బై, డెబ్బై ముప్పై కలిపితే మొత్తం సంపూర్ణ విలువ వంద. చూడండి, ఫార్టీ పోతే సిక్స్టీ, సిక్స్టీలో యాభై శాతం థర్టీ, ఇంకా మిగిలింది థర్టీ. ఇది ఎంత వడ్డీ రేటుకి ఇచ్చాడంట? ఎయిటీన్ పర్సెంటేజ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇచ్చాడు. ఇప్పుడు ఈ మూడు కూడా కలిపితే చివరికి విలువ ఎంత? ఫార్టీలో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎంత? ఫార్టీలో టెన్ పర్సెంటేజ్ ఫోర్, నలభైలో పది శాతం నాలుగు, అందులో సగం ఐదు శాతం రెండు, పది శాతం నాలుగు, ఐదు శాతం రెండు కలిపితే పదిహేను శాతం ఆరు, అంటే ఇది సిక్స్ పర్సెంటేజ్కి ఈక్వల్. ఇక్కడ పది శాతం మూడు, డైరెక్ట్ చెప్పొచ్చుగా, ముప్పైలో పది శాతం, ముప్పైలో పది శాతం ఎంత అండి? మూడు. ముప్పైలో పద్దెనిమిది శాతం, ముప్పైలో పద్దెనిమిది శాతం విలువ క్యాలిక్యులేట్ చేయడం ఎలా అంటే very simple. Ten percentage three అవుద్ది, one percentage zero point three అవుతుంది. పది శాతం మూడు, ఒక శాతం సున్నా పాయింట్ మూడు, పద్దెనిమిది శాతం అంటే పద్దెనిమిది ఇంటూ సున్నా పాయింట్ మూడు, పద్దెనిమిది మూడు యాభై నాలుగు, పాయింట్ ఉంది కాబట్టి ఐదు పాయింట్ నాలుగు అవుతుంది. ఇప్పుడు మనం ఈ మూడు యాడ్ చేస్తే వచ్చేదే ఆన్సర్ అవుతుంది. సో ఈ మూడు యాడ్ చేస్తున్నప్పుడు నాకు ఎంత వస్తుంది? ఫోర్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ వస్తుంది. మీరు గమనిస్తే six plus three nine, nine plus five fourteen point four is given in the third option. Okay, A B ఇద్దరు కలిసి ఒక పనిని పద్దెనిమిది రోజుల్లో, ఏబీలు ఇద్దరు కలిసి పద్దెనిమిది రోజులు, బి ఒక్కడు ముప్పై రోజుల్లో చేయగలడు, అయినా ఏ ఒక్కడు చేయడానికి పట్టు కాలం ఎంత? ఏ ఒక్కడు ఆ పని చేయడానికి పట్టు కాలం లబ్ధం బై భేదం, లబ్ధం బై భేదం, product by difference, single step answer. Product eighteen into thirty by difference twelve. Simplify చేయండి, ఏమవుతుందో చూద్దాం. ఆరు రెండు ఆరు మూడు రెండు పదిహేనులు, three fifteens are forty five days is the required answer. చూడండి, ఏ బీలు కలిసి ఎక్స్ రోజుల్లో చేయగలరు, ఏ ఒక్కడు వై రోజుల్లో చేయగలడని ఇచ్చి బి అడిగినా, బి ఒక్కడు వై రోజుల్లో ఇచ్చి ఏ అడిగినా, ఏ ఇచ్చి బి అడగొచ్చు, బి ఇచ్చి ఏ అడగొచ్చు. దానికే డైరెక్ట్ ఫార్ములా ఏంటి? సింగిల్ స్టెప్ ఆన్సర్, లబ్ధం బై భేదం. సో పద్దెనిమిది ఇంటూ ముప్పై బై భేదం డైరెక్ట్ వేయండి. ముప్పైలో పద్దెనిమిది తీసేస్తే భేదం పన్నెండే కదా, ఇక మిగిలింది simplification. Is that clear? So final answer is forty five days given in the third option. ఒక వ్యక్తి ఒకటి బై మూడో వంతు దూరాన్ని యాభై కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, fifty kilometer per hour speed, తర్వాత ఒకటి బై మూడో వంతు దూరాన్ని thirty kilometer per hour speed, తర్వాత మిగిలిన దూరాన్ని సెవెన్ కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో ప్రయాణిస్తే సగటు వేగం. Very very important model bit this is. Average speed మీద ఖచ్చితంగా మీకు ఒక మార్క్ అడుగుతున్నాడు. ప్రీవియస్ పేపర్స్ అన్నీ చూసినట్లయితే టైమ్ అండ్ డిస్టెన్స్లో ఎక్కువగా నాకు కనిపించిన ప్రాబ్లం బేస్డ్ ఆన్ యావరేజ్ స్పీడే వచ్చింది. అయితే దీనికి total distance by total time చేయడానికి టైం వేస్ట్ అవుతుంది, మొత్తం దూరం బై మొత్తం కాలం చేయడానికి టైం వేస్ట్ అవుతుంది. సగటు వేగానికి నేను ఒక షార్ట్ కట్ చెప్తాను వినండి. ఎప్పుడు ఈ షార్ట్ కట్ ఉపయోగపడుతుంది అంటే దూరాలు సమానంగా ఉండాలి. మరి one third one third one third, మూడు one third one third one third అంటే మూడు సమాన భాగాలే కదా, మూడు సమాన దూరాలే కదా. కాబట్టి మూడు సమాన దూరాలు ఉన్నప్పుడు మాత్రం మనం ఈ షార్ట్ కట్ అప్లై చేయొచ్చు. ఏంటంటే ఎన్ని వేగాలు ఉన్నాయి? మూడు ఇంటూ రెండు ఉంటే రెండు ఇంటూ మూడు ఉంటే మూడు ఇంటూ నాలుగు ఉంటే నాలుగు ఇంటూ వీటి యొక్క కాసాగు కాసాగు divided by X dash plus Y dash plus Z dash. ఏంటి X dash Y dash Z డాష్లు అంటే కో ఫ్యాక్టర్స్ చెప్తాను వినండి. మూడు ఇంటూ కాసాగు, మీకు వచ్చేటటువంటి కాసాగు యాభై మూడులు నూట యాభై, పది కామన్ కదా. ఐదు మూడుకి కో కో ప్రైమ్స్ అవి సహప్రధాన సంఖ్యలు, ఐదు మూడులు పదిహేను, పదిహేను పదులు నూట యాభై. ఓకేనా? నూట యాభై నెక్స్ట్ ఇంటూ ఏడు, నూట యాభై ఇంటూ ఏడు, నూట యాభై ఏడులు ఎంత అవుతుంది? One zero five zero. Okay, divided by ఫిఫ్టీతో వన్ జీరో ఫైవ్ జీరో ఎన్నిసార్లు అయితే క్యాన్సిల్ అవుతుందో అదే ఎక్స్ డాష్ అండి. అర్థమవుతుంది? ఎక్స్ డాష్ అంటే ఈ వెయ్యి యాభై యాభైతో ఎన్నిసార్లు కొట్టేయచ్చు? ఇరవై ఒకటి సార్లు అండి. ముప్పైతో ఎన్నిసార్లు కొట్టేయచ్చు? ఒకసారి చెక్ చేయండి. ముప్పైతో ఎన్నిసార్లు కొట్టేయచ్చు అంటే ముప్పై ఐదు సార్లు అండి. నెక్స్ట్ ఏడుతో ఎన్నిసార్లు కొట్టేయచ్చు? నూట యాభై సార్లు అండి. Okay, now coming to the simplification part, ఇదేమవుతుంది? Three one five zero మూడు ఇంటూ వెయ్యి యాభై మూడు వేల నూట యాభై బై ఈ మూడు ఒకసారి యాడ్ చేసి చూస్తే twenty one plus thirty five value is fifty six, అంతేనా? ఫిఫ్టీ సిక్స్ కనుక ఇక్కడ కలిపితే మనకు వచ్చేది ఎంత అవుతుంది? టూ జీరో సిక్స్ అవుతుంది. ఓకే, దీని ఆన్సర్ ఏంటి అనేది ఫైనల్ ఆన్సర్. అయితే ఒక విద్యార్థి ఎలా ఆలోచిస్తారంటే రెండుతో కొట్టే మూడుతో కొట్టే అలా ఆలోచిస్తాడు. నేను అలా ఆలోచించను, ఆప్షన్ చూసి ఆన్సర్ టిక్ పెడతాను. రెండు వందలు అనుకో, this is called as approximation method, సుమారుగా దగ్గరగా ఉన్న విలువను తీసుకునే పద్ధతి. రెండు వందలకి ఇది పదిహేను సార్లు తీసుకుంటే మూడు వేలు అవుతుందా? అంటే పదిహేను సార్లు కంటే ఎక్కువే ఉంది అది, కాబట్టి ఆన్సర్ ఎంత? Nothing but second option. Finish. Simplification పార్ట్ని తగ్గించుకుంటే that is short cut. నేనేం చేశాను ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ టూ అనేది ఎలిమినేట్ చేశాను, ఎందుకంటే ఫిఫ్టీన్ దాటి ఉండాలి. ఇది రెండు వందలు అనుకో, రెండు వందల పదిహేనులు మూడు వేలు, పై మరి నూట యాభై ఎక్స్ట్రా ఉంది కదా, ఓకేనా? కాబట్టి ఇది పదిహేను కంటే పెద్ద విలువ దగ్గర విలువ, పదిహేను కంటే పెద్ద విలువ దగ్గర విలువ ఉన్న ఏకైక ఆప్షన్ ఏంటి? Second option. అన్నీ దగ్గరగా ఉంటే తప్పదు చేయాలి, కానీ ఆప్షన్స్ ఈ రకంగా ఇచ్చినప్పుడు మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకే, దూరాలు సమానంగా ఉన్నాయి అన్నప్పుడు మనం ఉపయోగించేటటువంటి షార్ట్కట్ ఇది. ఏంటంటే మూడు వేగాలు ఇస్తే మూడు ఇంటూ కాసాగు by X dash plus Y dash plus Z dash. రెండు వేగాలు ఇస్తే రెండు ఇంటూ కాసాగు చేయాలి, నాలుగు వేగాలు ఇస్తే నాలుగు ఇంటూ కాసాగు చేయాలి. ఓకేనా? Seventy two kilometre per hour వేగంతో ప్రయాణిస్తున్న ఒక రైలు రెండు వందల అరవై మీటర్ల పొడవు గల ప్లాట్ఫామ్ను ఇరవై మూడు సెకండ్లలో దాటుతుంది. అయినా ఆ రైలు యొక్క పొడవు ఎంత? సో ఇక్కడ ప్రయాణించిన దూరం ఎంత? దూరం is equal to column into వేగం సూత్రం. దూరం is equal to time into speed. మరి అక్కడ టైం ఎంత? Twenty three seconds into speed ఎంత? సెవెంటీ టూ కిలోమీటర్ పర్ అవర్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చుకోవాలి. ఎప్పుడైతే మీకు ఇక్కడ కాలం అనేది సెకండ్లలో ఇచ్చాడు, వేగం కిలోమీటర్ పర్ అవర్లో ఇచ్చాడు, నేనేం చేయాలి? ఇది సెకండ్లలో ఉంది కాబట్టి దీన్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలి. అప్పుడు నాకు వచ్చే సమాధానం మీటర్లలో వస్తుంది.
Are you following? అందుకని kilometre per hour metre per సెకండ్లోకి మార్చడానికి ఇంటూ ఫైవ్ బై ఎయిటీన్ చేయాలి. ఇదంతా సింప్లిఫై చేస్తే మీకు ఇది ట్వంటీ అవుతుంది. Twenty twenty three are four hundred and sixty meters అనేది సమాధానం. మరి నువ్వు ప్రయాణించిన దూరం ఎంత అంటే రైలు పొడవు ప్లస్ ప్లాట్ఫామ్ పొడవు అని చెప్పాలి. అక్కడ రైలు రెండు వందల అరవై మీటర్ల పొడవు గల ప్లాట్ఫామ్ని దాటింది. ప్లాట్ఫామ్ పొడవు రెండు వందల అరవై, రైలు పొడవు నాకు తెలియదు అది ఎంత. రైలు పొడవు ప్లాట్ఫామ్ పొడవు కలిపి నాలుగు వందల అరవై, ప్లాట్ఫామ్ రెండు వందల అరవై. అప్పుడు రైలు పొడవు ఎంత ఉండాలండి? రెండు వందల మీటర్లు. The two hundred meters is given in the first option. Okay, ఒక తరగతిలో నలభై మంది విద్యార్థుల సరాసరి వయసు పద్నాలుగు సంవత్సరాలు. తరగతి ఉపాధ్యాయుని వయసును వారితో కలపగా సరాసరి ఒకటి పెరిగింది. అయితే తరగతిలో ఉపాధ్యాయుని వయసు ఎంత? సింగిల్ స్టెప్ ఆన్సర్ అండి. నలభై మంది విద్యార్థులు ఉన్నారు, అందరూ పద్నాలుగు సంవత్సరాల వయసు వారు ఉన్నారని ఊహిద్దాం. పద్నాలుగు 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 అలా నలభై మంది, నలభై పద్నాలుగులు, సగటు కూడా పద్నాలుగు అవుతుంది కదా. టీచర్ వచ్చాడు, టీచర్ పద్నాలుగుతో వస్తే సగటు పెరగదు కదా. వచ్చిన వాడు కూడా పద్నాలుగు సంవత్సరాల వయసోడైతే సగటు అలాగే ఉండిపోతుంది. మరి టీచర్ వచ్చి ఏం చేశాడంటే ఒకటి పెరిగింది, సరాసరి ఒకటి పెరిగింది అంటే అందరికీ ఒకటి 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 పంచి పెడుతున్నాడు, అతను ఒకటి ఉంచుకుంటున్నాడు. Sharing, distributing equally, that is short cut. నలభై మందికి ప్రతి ఒక్కరికి ఒక సంవత్సరం పెంచాలి, అతనికి కూడా ఒక సంవత్సరం పెంచుకోవాలి. అంటే ఆ నలభై మంది అతనికి కలిపి నలభై ఒక్కొక్కట్లో నలభై ఒక్క సంవత్సరాలు అదనంగా తెచ్చుకోవాలి. సో ఆన్సర్ ఎంత అంటే fifty five years is the required answer, that is given in the third option.